హలో వ్యూయర్స్, నమస్తే. నేను మీ సంజీవ్ గౌడ్. ఈరోజు మన ఛానల్లో ఫామ్ హౌస్ స్టోరీస్లో భాగంగా కొన్ని విషయాలు ముచ్చటించామని చేశాను. ఇదేమి పర్టికులర్ ఎపిసోడ్ ఏం కాదు, but one thing, farmhouse సంగతుల్ని కొన్ని మీతో చర్చించాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. ఫామ్ హౌస్లో అన్ని వసతులు సమకూర్చుకున్నాం, కానీ మనం వెళ్ళడం అనే దానికి ఆ ఫ్రీక్వెన్సీ అనేది బాగా తగ్గిపోయింది. ఇంట్లో మనము ఊర్లల్లో కట్టుకునే ఇండ్లల్లో కూడా మనం నివసించకపోతే దుమ్ము ధూళి చెత్త చెదారము ఏ విధంగా మోపవుతాయో ఆ విధంగా మోపవుతాయి ఫామ్ హౌస్లో కూడా. అట్లాగే ఇప్పుడు మనం తోటలో కొత్తగా ఎక్సోటిక్ ఫ్రూట్ చెట్లు అంటే దేశ విదేశాల పండ్ల చెట్లను పెట్టాము. అవి పెద్దవి తీసుకొచ్చాము అప్పుడు లక్ష లక్షల రూపాయలు వెచ్చించి. తైవాన్ జామ, తైవాన్ నిమ్మ, లిచ్చి పండ్లు, లిచ్చి పండ్ల చెట్లు, డ్రాగన్ ఫ్రూట్సు, పనస, what not అన్నీ పెట్టాము. విశేషం ఏంటంటే మనం తీసుకురావడమే 3 సంవత్సరాల చెట్లు తీసుకొచ్చాము, డబ్బులు కూడా ఎక్కువ పెట్టాము. వాటిని నాటడానికి తగిన విధంగా వసతులు చేశాము. చూడండి, ఇది సపోటా అనుకుంటా, సపోటా, యా సపోటా కాయలు వచ్చినాయి. మనం తెచ్చినప్పుడు కూడా వాటిలో కాయలు ఉన్నవి, వాటిని తీసుకొచ్చాము. 3 ఏళ్ళల్లో అంటే సంవత్సరం తర్వాత మీరు క్రాప్ స్టార్ట్ అవుతుంది సార్ అని చెప్పేసి నర్సరీ వాళ్ళు చెప్పారు. మనం తీసుకొచ్చి పెట్టాము. పోషణ ఉంది, పోషణ లేదనక, కానీ ఎదుగుదల నాటుకున్నాయి ఓకే, ఇప్పుడు కూడా పిందెలు వస్తున్నాయి. కానీ ఆ ఫలసాయం ఏదైతే ఉందో ఈల్డ్ మనం అనుకునే విధంగా రాలేదు. మనకే రాలేదా అని చెప్పేసి నేను వివిధ ప్రదేశాల్లో ఉన్నటువంటి తోటల్ని సందర్శించాను. నిజం చెప్తున్నానండి, ఈ ఉద్యానవనాల్లో సంబంధించింది ఏదైతే ఉందో అదొక ప్యాషన్.
సరదాగా పెంచుకోవడమే తప్ప దాన్ని వృత్తి పరంగానో వ్యాపార పరంగానో పెంచుకుంటే దాని పోషణ వేరే ఉంటుంది, దాన్ని తీరుబడి అవి వేరే ఉంటాయి. ఇవి ఎంత ఎదిగినాయి చూడండి. 3 సంవత్సరాల చెట్లను మనం లాస్ట్ ఇయర్ తీసుకొచ్చాము. అంటే ఇప్పుడు ఇది 4వ సంవత్సరం చెట్లు. ఇది ఫిగ్గి చెట్టు ఏమి ఎదిగింది, అసలు దీనికి ఏం తక్కువ చేసాము? అదంతే. మన నేలలు, మన వాతావరణము ఇవన్నీ కూడా చెట్ల ఎదుగుదలలో ప్రధాన పాత్ర పోషిస్తాయి. అట్లాగే వాటిని చూసుకోవడానికి మనము ఎంత వాచ్మెన్ పాలర్ను పెట్టినా, రైతులను పెట్టినా ఈ తోటలో ఉండేటువంటి పరిస్థితుల దృష్ట్యా వాటి మీద శ్రద్ధ అనేది వర్కర్స్ పెడతారంటే నేను అనుకోను, అది అంతే. సో ఏది ఏమైనా నేను అనుకున్న రీతిలో అయితే లేదు. ఇదిగో బేర్ అని తీసుకొచ్చాము, రేగు పండ్లు వచ్చినాయి. వాళ్ళు పురుగులు ఎక్కువ. ఇగో మన కొబ్బరి చెట్లు చూసారు కదా, కొబ్బరి చెట్లు ఆ ఎదుగుదల ఏం లేదు. ఇది సంవత్సరం పొడవునా కాసే మామిడి చెట్లు కూడా పెట్టాము. సంత్రా, దానిమ్మ, పనస, what not, ఏవి పెట్టలేదని అన్నీ పెట్టాము. అవి ఎదిగి ఎప్పుడు వచ్చాను. ఇది వంగిపోయింది. వీటిని పనసనా, ఇది పనసనే అనుకుంటా, చిన్న పనస. సరే, వాటి మీద శ్రద్ధ పెట్టి చూసుకుంటే బాగానే ఉంటుంది. సో ఇక్కడ ఉండే చూసుకునే రైతు జంట కోసం ప్రయత్నం చేస్తున్నాను. చూద్దాం ఎంత మటుకు అవుతుందో. ఏదైనా ఫామ్ హౌస్ అనేది ఒక ప్యాషన్ మాత్రమే, అదొక సరదా మాత్రమే. దాని నుంచి వెళ్ళి ఈల్డ్ రావాలని అంటే కష్టం సుమా. ఇది మా బావి. పోయినసారే వాడు శుభ్రం చేయించాం. ఇప్పుడు గాజులు వేయించే ప్రయత్నంలో ఉన్నాం. ఈ సమ్మర్లో గాజులు వేయిస్తాను. ఇది కాకపోతే విహరించడానికి మాత్రం ఆనందంగానే ఉంది. కాశ్మీరాలు, ఊటీ, కొడైకెనాలు ఇటువంటి ఉద్యానవనాలు తిరిగే కంటే మన తోటలు తిరగడం మంచిదే కదా అని అనుకుంటాము. చూస్తుంటే దాంట్లో ఇంకా పెట్టాల్సింది చాలా ఉంటుంది. ఎంత పెట్టినా అది మన తోటలనే కదా అనే తృప్తి ఒకటి మిగులుతుంది తప్ప లాభం ఉంటుందని నేను అనుకోను. సో అప్పుడెవడో రాజకీయ నాయకుడు వ్యవసాయం దండగా అన్నందుకు, రాజకీయ నాయకుడు ఎవరు, బహుశా చంద్రబాబు నాయుడు అనుకుంటాను, వ్యవసాయం దండగా అన్నందుకు ఆయన మీద పడి ఏడ్చారు. వ్యవసాయం దండగే, ఎందుకనంటే దాని మీద రైతులు పెట్టే శ్రమ ఏదైతే ఉందో దాన్ని కొలవడానికి ఆర్థికపరమైనటువంటి త్రాసు ఉంటుందని నేను అనుకోను. ఎంతైనా సరే, ఏదో మేము సరదాగా ఇంత భూమి ఉంది కాబట్టి ఈ పండ్ల చెట్లు పెట్టాము, కానీ ఉద్యానవనాల ఫలాలను, తోటలను వ్యాపారరీత్యా డెవలప్ చేస్తున్న రైతులు మాత్రం మెచ్చుకోవాల్సిందే, వాళ్ళకి కృతజ్ఞతలు చెప్పాల్సిందే. మా మామిడి తోట మాత్రం బ్రహ్మాండంగా ఉందండి, చాలా మంచి ఫలితాలను ఇస్తున్నది. పోయిన సంవత్సరం కూడా చాలా మంచి ఫలాలు వచ్చినాయి. ఎక్స్పోర్ట్ క్వాలిటీ మనది. ఇది మా బంతి చెట్లు. ఈ వాతావరణం లోపల కాసేపు గడిపిపోవడానికైతే మాకు బాగానే ఉంది. ఎంత నెగిటివ్గా చెప్పినా మన తోట అనే ఫీలింగ్ అనేది ఒకదానికి కొలవడానికి ఎటువంటి ఇది లేదన్నమాట. I'm very happy with this. సరే, మిత్రులు ఎవరైనా కొండగట్టు ప్రాంతంలో ఉన్న మా సంజీవ్ గార్డెన్స్ రావాలనుకుంటే తప్పనిసరిగా కామెంట్ రూపంలో చెప్పండి. అక్కడ ఉన్నటువంటి వాచ్మెన్కు చెప్పి మీకు తగు విధంగా రిసీవ్ చేసుకునే విధంగా చేస్తాను. ఈ బంతి పూలు కూడా మన వ్యాపారరీత్యా పండిలే, అది నయనం ఆనందం అంతే. సో ఈ విధంగా ఉంది మా తోటకు రక్షణగా మా అమ్మవారు మైసమ్మ తల్లి వారాహి గుడి కట్టించాం కదా, ఈ తృప్తి అయితే ఉంది. ఈ రోజుతో ఈ వీడియోను ముగిస్తాను. మళ్ళీ మరో వీడియోతో చూద్దాం. ఈ వీడియోని ఆదరించి లైక్ చేసి షేర్ చేసి ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీ సంజీవ్ గౌడ్. నమస్తే. Thank you for watching my videos.